ఏడు సార్లు ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా అయ్యన్న పాత్రుడు గారు సీనియర్ రాజకీయ నాయకులు, ఒకసారి ఎంపీగా కూడా గెలుపొందిన అనుభవం ఉంది. చాలా సీనియర్ శాసనసభ్యులు కొత్తగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి శాసనసభ స్పీకర్గా నియమింపబడ్డారు. సో కొత్త బాధ్యతలు తీసుకోబోతున్నటువంటి అయ్యన్న పాత్రుడు గారికి మేము హృదయపూర్వకంగానే శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూనే కనీసం ఆ చైర్లో కూర్చున్న తర్వాత అయినా అయ్యన్న పాత్రుడు గారు మారాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా అయ్యన్న పాత్రుడు గారి మాట తీరేంటో, ఎలాంటి దారుణమైన పదాలు వాడారో, అంతెందుకు కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత చివరికి తను స్పీకర్గా ఎన్నిక కాబోతున్నారు అన్న విషయం తెలిసిన తర్వాత కూడా తాను ఉపయోగించినటువంటి పదాలు, తాను మాట్లాడిన పదాలు డెఫినెట్లీ రాజకీయాల్లో అలో చేయదగినవైతే ఖచ్చితంగా కాదు. జగన్ ఓడిపోలేదు, ఓడిపోయాడు అంతే, సచ్చేంతవరకు కొట్టాలి, ఇటువంటివి రాజకీయాల్లో అలో చేస్తారా? అధికారం ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు ఇంకొకరిని సచ్చేంత వరకు కొట్టాలి అనే నిర్ణయాలే తీసుకుంటే ఇక మనం ప్రజాస్వామ్యం గురించి, ఎన్నికల వ్యవస్థ గురించి, ఓట్ల గురించి మాట్లాడుకునేది ఏమి ఉండదు. ఇక ఇక అట్లా మాట్లాడుకోవడానికి ఏముండదు. ఎవరికి అధికారం ఉంటే వాళ్ళు ఇంకా ఈ పనులు చేసుకుంటూ పోతే. అండ్ ఎందుకు రోడ్డు మీద అధికారులను కూడా ఎంత దే భాష లా భాష ఉపయోగించి నేను స్పీకర్ కాబోతున్నా, నిన్ను ఆ గంటలు గంటలు నిలబెడతా అని చెప్పి, అంటే తనకు రాబోతున్న పదవి బాధ్యతను కూడా, తనకు రాదు రాబోతున్న గౌరవప్రదమైన బాధ్యతను కూడా ఆయనకు ఒకరిని తిట్టడానికి ఉపయోగించుకున్నారు అంటే అటువంటి వాటిని మనం అలో చేయాలా? అటువంటి వాటిని మనం అలో చేయాలా? ఎవరైనా అనొచ్చు ఇక్కడ, అంతకుముందు వాళ్ళు ఇట్లా అన్నారు, ఇంతకుముందు వీళ్ళు ఇట్లా అన్నారు అంటే ప్రతిదీ కూడా సరే వాళ్ళు అన్నారా లేదా అన్న చర్చ కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు వీళ్ళు అన్నారని చెప్పి నెక్స్ట్ వచ్చే వాళ్ళు మళ్ళీ అలా అని ఇంతకు పదింతలని, వచ్చే వాళ్ళ తర్వాత ఇంక వందింతలు వస్తే ఏమైపోవాలి? సో సరే, apart from all this Ayyanna Patrudu గారికి మరోసారి మేము శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఇప్పటికైనా తనకు వచ్చినటువంటి బాధ్యతలను భుజానికి ఎత్తుకొని ఆ బాధ్యతల నుంచి వచ్చిన పెద్దరికాన్నైనా తాను నిలబెట్టుకునే విధంగా విధులు నిర్వహిస్తారు, తన బాధ్యతలు నిర్వహిస్తారు, నిర్వహించాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నాం.